నారదుడు కాశీలో గంగా స్నానం చేసి భైరవుడిని, వినాయకుడిని దర్శించి అన్నపూర్ణని, విశాలాక్షిని అర్చించాడు. విశ్వేశ్వరుని సేవించి కీర్తించాడు. తరువాత పరమానందంతో శివతత్వాన్ని తెలుసుకోవడానికి బ్రహ్మలోకాన్ని చేరుకున్నాడు. బ్రహ్మను దర్శించి నమస్కరించి ఈ విధంగా పలికాడు. తండ్రి, గతంలో నీ అనుగ్రహంతో విష్ణు మహత్యంను తెలుసుకున్నాను. కానీ శివతత్వ పరిజ్ఞానం మాత్రం అందడం లేదు. తండ్రే గురువు అంటారు. నాకు తండ్రివి నువ్వే. దయచేసి గురుత్వం వహించి నాకు శైవ జ్ఞానాన్ని అనుగ్రహించు అని వేడుకున్నాడు. నారదుని మాటలు విన్న పితామహుడు లోకహితాన్ని కోరి ప్రశ్నించిన నారదునికి ఈ విధంగా చెప్పసాగాడు. కుమారా నారద, నేను గాని నన్ను కన్న నారాయణుడు గాని శివుని గురించి సంపూర్ణమైన విషయ పరిజ్ఞానం ఉన్నవాళ్ళం కాదు. నువ్వు లోకోపకారాన్ని కోరి ప్రశ్నించావు కనుక జాగ్రత్తగా విను. సృష్టి సంభవించక ముందు అంతా అంధకారంగా ఉండేది. సూర్యచంద్రులు, గ్రహ నక్షత్రాలు, సప్తర్షి మండలాలు, పంచభూతాలు, దిక్కులు, కాలము ఏమీ లేవు. ఈ చిమ్మ చీకటినే మహాప్రకృతి అంటారు. అలాంటప్పుడు ప్రకృతి నామరూపాలు గాని పరిణామాలు గాని లేకుండా సత్యస్వరూపంగా, జ్ఞానాత్మకంగా, అనంతంగా, ఆనందమయంగా భావిస్తుండేది ఏదైతే ఉంటుందో అదే శివుడు అని ప్రకటించబడుతుంది. ఈ విధంగా ప్రకటించబడ్డ పరమాత్మ సృష్టి కోసం ఒక మూర్తిని కల్పించి ఆ మూర్తికి సదాశివుడు అని పేరు పెట్టాడు. తనకి దగ్గరగా ఉంటూ సహకరించే పరాశక్తితో సదాశివుడు జతకట్టాడు.